సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి దేవాలయ హుండి లెక్కింపులో చేతివాటం ప్రదర్శించిన ఇద్దరిపై సస్పెన్షన్ వేటుపడింది మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో కొనతాల రమణ అనే రెగ్యులర్ ఉద్యోగి పంచదార్ల సురేష్ అనే ఔట్సోర్సింగ్ ఉద్యోగి చేతివాటితనం ప్రదర్శించినట్టు ఈవో వేణ్రతినాథరావు మీడియాకు తెలిపారు వీరిద్దరి వైఖరిని సీసీటీవీల్లో చూసి పట్టుకుని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో రమణను సస్పెండ్ చేశామని ఔట్సోర్సింగ్ ఉద్యోగిని విధుల నుంచి తప్పించామన్నారు ఐదు వందల రూపాయల నోట్లను ఒక కాగితంలో చుట్టి తన వెంట తెచ్చిన సంచిలో పెట్టడంతో పట్టుకున్నట్టు తెలిపారు ఈరోజు సింహాచలం దేవస్థానంలో గుండీ ఎల్స్ ఓపెన్ చేయడం జరిగిందండి ఆ సందర్భంగా పన్నెండు పదిహేను నిమిషాల సమయంలో ఈ దేవస్థానంలో పనిచేసిన రెగ్యులర్ ఎంప్లాయీ కొనతాల కప్పు రమణ అలాగే అవుట్ సోర్సింగ్ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసిన సురేష్ అంటే ఈ రమణ ఆయన ఒక కవిత పేపర్ వేస్ట్ పేపర్లో చుట్టి ఒక బండిలో సురేష్ కూడా సురేష్ ఏమో అక్కడ ఉండి ఏదైతే ఓపెన్ చేస్తామో ఒక ఈసీ సెట్ దేవస్థానం వారి దగ్గర ఉంటుంది ఒక సెట్ ఏమో ఏసీ ఆఫీస్ నుంచి వచ్చేవారి దగ్గర ఉంటుందని ఆ బ్యాగులో ఒక బ్యాగులో వెళ్ళి పెట్టడం జరిగింది అది నేను చూసి వెంటనే మా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని వెళ్ళి చెక్ చేయమంటే అందులో నూట పదకొండు ఐదు వందల నోట్లు అందులో ఉండడం జరిగింది ఇమీడియట్గా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ఆ నోట్లు ఏదైతే ఉన్నాయో విత్ నెంబర్స్తో పోలీస్ కంప్లైంట్ అవ్వడం జరిగేదాన్ని అలాగే రెగ్యులర్ ఎంప్లాయీ కాబట్టి అతన్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయడానికి ఆయన పో చేయడం జరిగింది అండ్ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ కాబట్టి ఆయన అవుట్ ఆఫ్ డ్యూటీ పెట్టడం జరిగింది